అన్న జెండాలు కిందికి దించండి ఎందుకంటే సార్ మన నంది కొట్టుకూరు సత్తా ఏందో తెలియాల ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లోనే ప్రపంచం సృష్టిస్తున్న రాజకీయ చాణిక్యులు అందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఇన్నోవేషన్ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నంది కొట్టుకూరికి రావడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది కొట్టుకోరు మరి ఒకప్పుడు నందనంగా ఉండే నంది కొట్టుకోరు మరి ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది అని మీరు అందరూ ఆలోచన చేసుకోండి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి మన నంది కొట్టుకూరికి ఏడు వందల కోట్లతో అభివృద్ధి జరిగింది మరి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఏం లేదు కోళ్ళ ఫామ్ లాగా ఉండే ఒక ఇండోర్ స్టేడియాన్ని కట్టించారు అంతే తప్ప ఇంకేం లేదు ఇక్కడ ఉన్న ఎంపీ శాంక్షన్ చేసాడా అంటే శాంక్షన్ చేశాడంట మన నంది ఒకటే అన్న నంది కొట్కూరు నియోజకవర్గము ఒక ఎస్సీ రిజర్వేషన్ కి చెందిన నియోజకవర్గం ఇది ఇక్కడ ఎవరి గుప్పట్లో లేరు ఇక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడ సత్తా ఏందో ఇక్కడ మన ఎమ్మెల్యేలకు అంతేకాని ఎవరో బాలనటులు వస్తే వాళ్ళ మాటలు విని బెదిరిపోయే వాళ్ళం కాదు ఇక్కడ ఏంటంటే సమస్య బెదిరింపులు రౌడీజము ఇంతకు మించి ఏమి లేదు ఈరోజు బైరెడ్డి కుటుంబంగా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం నాదే ఇంకెవరిదో కాదు ఈరోజు ఒక మహిళని కూడా చూడకుండా మా నాన్నను తిట్టినారు బైరెడ్డి కొడుకు అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాడు బైరెడ్డి వారసుడు అని చెప్పి మళ్ళీ వాయిననే తిడుతూ ఉంటే మైకు పట్టుకుంటే నువ్వు ఏం అభివృద్ధి చేసినావయ్యా నందికోటూరికి నువ్వు ఏం మంచి చేసినావు అయ్యా అంటే బైరెడ్డి గురించి తిట్టడం తప్ప ఇంకేం లేదు అట్లాగే ఒకటి ఆలోచన చేయండి ఇంట్లో మహిళలకు ఇయ్యని గౌరవం మరి మీకు మీ ఇంటి మహిళలకు గౌరవం ఇస్తారని అనుకుంటున్నారా వైసీపీ ప్రభుత్వం ఈరోజు నా పైన కేసులు పెడితే సహించాను మా నాన్నను తిడితే సహించాను కానీ మా అమ్మను కూడా ఇక్కడ నందికోటి కూరులో తిట్టడం అనేది ఎంతవరకు సబబు ఆ రోజు మొన్న తడుతూరికి పోయినాను నేను తర్తూరిపోతే మరి మా చిన్నాన అంటే బైరెడ్డి సిద్ధార్థ వాళ్ళ నాన్న ఎవరో రౌడీ వేదవలతో ఆయన దొప్పించినా పర్లేదు నేనేం ఫీల్ అయి ఉండేదని కాదు కానీ ఎవరో రౌడి ఎవరో రౌడీ వెదవలతో ఇంటి ఆడ మనిషిని దొప్పించినాడంటే ఇంకా వీళ్ళు ఏ రాజకీయాలు చేస్తారో ఆలోచన చేయండి నందికోట్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి ఇక్కడ అంటే రౌడీల చేతుల్లో కాదు మంచి నాయకుల చేతుల్లో ఉండాలి అని నేను కోరుకునే దాన్ని కాబట్టి అందరం కూడా నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను అందరూ కూడా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన జయసూర్య అన్న గారికి అలాగే ఎంపీ అభ్యర్థి అయిన నాకు బైరెడ్డి కూతుర్ని ఇద్దరిని గెలుపవ గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు